Hi, welcome to Desi Entropy Stories. ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చిన. ఫస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ట్రైన్ ట్రాలీ ఒక రైల్వే ట్రాక్ మీద ఫాస్ట్గా వస్తుంది. ఆ పట్రాలకి ఐదుగురు కింద కట్టేసి ఉన్నారు. మీరు పక్కనే నిలబడి చూస్తున్నారు. మీరేం చేయకపోతే ఆ ట్రైన్ ఆ ఐదుగురు మీద నుంచి వెళ్ళిపోతుంది, వాళ్ళ ఐదుగురు చచ్చిపోతారు. కానీ మీ పక్కనే ఒక లివర్ ఉంది. ఆ లివర్ని కరెక్ట్ టైంకి గుంజితే ఆ ట్రైన్ డైవర్ట్ అయి పక్క ట్రాక్కి పోతుంది. కానీ ఆ పక్క ట్రాక్ మీద ఒక మనిషి కట్టేసి ఉన్నాడు. మీరు ఏం చేయకపోతే ఐదుగురు చనిపోతారు, కానీ లివర్ గుంజితే ఒక మనిషి చనిపోతాడు. మనకు లైఫ్లో అప్పుడప్పుడు రెండు చాయిస్లు ఉంటాయి, రెండిటికి రెండు దరిద్రంగా ఉంటాయి. This is called the trolley problem. Utilitarianism ప్రకారంగా చూస్తే హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ పీపుల్కి మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ గుడ్ చేయాలి. ఆ ఫిలాసఫీ పరంగా చూస్తే plan A is perfect. Lever గుంజడం, ఒక మనిషి పోతే పోయింది పాపం, కానీ ఐదుగురు బతికిండ్రు అన్న మారల్ సుపీరియారిటీ మనకు మిగులుతుంది. కానీ ఇంకొక యాంగిల్ నుంచి ఆలోచిస్తే ఒక మనిషి చనిపోవడం కూడా తప్పే. The act itself, if you look at the action itself and outcome itself, you will find that ఒక మనిషి చనిపోవడం కూడా తప్పే. కోల్డ్ లాజిక్, తప్పు తప్పే. ఇంటర్స్టెల్లార్ సినిమాలో కూడా సేమ్ మోరార్లెస్ ఇట్లాంటి కాన్సెప్టే ఉంది. ఇప్పుడు దాని గురించి కొంచెం చెప్తాను. ఆ ఇంటర్స్టెల్లార్ స్పాయిలర్స్ ఇస్తున్నావు అని అనకండి. ఆ సినిమా వచ్చి పదేళ్ళు అయింది, అది చూడకపోతే మీ తప్పు అది ఇప్పటి వరకు. ఇంటర్స్టెల్లార్ సినిమాలో ఆల్మోస్ట్ ఇదే కాన్సెప్ట్ ఉంటుంది ఒకటి. అంటే బేసిక్ స్టోరీయే అది. అగ్రికల్చరల్ బ్లైట్తో స్టార్ట్ చేస్తాడు వాడు మూవీ. బ్లైట్ అంటే ఏంది? ఇంకా అగ్రికల్చర్ పాసిబుల్ లేదు, crops are dying, air is not fit for breathing, అందరికీ డిజీజెస్ వస్తున్నాయి, డస్ట్ స్టార్మ్స్, శాండ్ స్టార్మ్స్ అవన్నీ వస్తున్నాయి. ఇట్లాంటి టైంలో ఒక వేరే planet then we can which we can call home, ఇది వెతకండి అని స్పేస్లోకి పంపిస్తారనమాట. అది ప్లాన్. ఒక ప్లాన్ ఏంది? ఇక్కడ ఉన్న వాళ్ళ మనుషులను అందరినీ వేరే ప్లానెట్కి తీసుకెళ్లడం is the actual plan. కానీ దానికి ఏం చేస్తారంటే ఒక గ్రావిటీ ఈక్వేషన్ పనిచేయదు కాబట్టి ఆ ప్రొఫెసర్ ఏం చేస్తాడు, అందరికి అబద్ధం చెప్తాడు, ఇదే ప్లాన్ అని చెప్తాడు. కానీ దాని వెనకాల యాక్చువల్ వేరే ప్లాన్ ఒకటి ఉంటుంది, plan B. Five thousand frozen human embryos ఉంటాయి. అవి తీసుకెళ్లి వేరే ప్లానెట్ మీద వదిలేసి దాన్ని డెవలప్ చేస్తే వాళ్ళు ఒక పాపులేషన్ బాంబ్ లాగా ఒక కొత్త సొసైటీ ఫామ్ అవుతుంది. హ్యూమన్ రేస్ సెకండ్ స్పీషీస్ అక్కడ స్టార్ట్ అవుతుంది వేరే ప్లాన్ వేరే ప్లానెట్ మీద అన్నది plan B. So plan A ఒక ట్రాక్ అనుకోండి, ప్లాన్ బి ఇంకొక ట్రాక్ అనుకోండి. But if you pick plan B, you are sacrificing all the people in plan A. మీరు ఓన్లీ ఆ ఫైవ్ థౌజండ్ పీపుల్ మీద డిపెండ్ అయి ఉన్నారు అంటే you are finding a home for a new set of human beings and leaving everybody else behind to die. దీనిలో ఏమవుతుంది? ఉన్నోళ్ళందరూ చనిపోతారు, కానీ హ్యూమానిటీ మిగులుతుంది. ఇంటర్స్టెల్లార్ సినిమా అనేది ఒక సైఫై మూవీ అని అనుకుంటాం, కానీ ఫిలాసఫికల్లీ చాలా చాలా డీప్ మూవీ అది. If they went ahead with plan A and if nobody survived it, because gravity equation solve కాలేదు, అందరినీ ట్రాన్స్పోర్ట్ చేసే విధానమే లేదు మీకు. సో బేసికలీ ప్లాన్ బి అనుకోకపోతే ప్లాన్ ఏలో అందరు చనిపోతారు.
లైఫ్లో చాలాసార్లు we face situations where both the choices are absolutely unfavourable. రెండిటికి రెండు చాయిసెస్ దరిద్రంగా ఉంటాయన్నమాట. అట్లాంటి టైంలో the trolley problem అనే ఈ concept, ethical dilemma, philosophical concept ఏదైతే ఉందో, this reminds us that all the decisions that you take in life cannot be taken only by logic. Human emotion invariably will intervene. Human morality by design ఎలాంటిదంటే you cannot make any decision without emotions. Emotion influence ఖచ్చితంగా ఉంటుంది. ఎంత స్టోన్ హార్టెడ్ అయినా సరే లాస్ట్లో ఒక ఏదో హ్యూమన్ టచ్ ఉండే ఉంటుంది అనమాట. So at the end of the day logically superior ఉండడం ఇంపార్టెంటా లేకపోతే మారల్లీ సుపీరియర్ ఉండడం ఇంపార్టెంటా అన్నది క్వశ్చన్. ఇది ఆలోచిస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో ఇంకొకసారి కలుస్తా. బాయ్.